Subscribe Sri Chakra T V, like and share.
హర నమ పార్వతీ సుతయే హర హర మహాదేవా హర. శ్రీ సుబ్రహ్మణ్యంగో హరోం హర, బాలమురుగనుకో హరోం హర. భక్తులందరికీ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని శ్రీచక్రాదేవి ప్రార్థిస్తుంది. మరి భక్తులారా, ఈ నెల డిసెంబర్ ఏడు శనివారమే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క షష్ఠి, అంటే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క పుట్టినరోజు అన్నమాట. ఈరోజు అందరూ కూడా స్వామివారి సేవలో పాల్గొని అనుగ్రహం పొందండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క సేవ వల్ల కుజదోషము, రాహుకేతు కాలసర్పదోషము, నాగదోషాలు కూడా సమూలంగా తొలగిపోతాయి. వివాహం కాని వారికి వివాహం, సంతానం కావలసిన వారికి సంతానం కలుగుతుంది. శత్రు సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు ఏమున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగి అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి కూడా. మరి ముఖ్యంగా ఈ రాశుల వారు స్వామివారి యొక్క సేవలో పాల్గొంటే చాలా చాలా మంచిది. మేషరాశి అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు వీరికి కుజుడు అర్ధాష్టమంలో ఉన్నాడు. రాహుగ్రహం ద్వాదశంలో ఉన్నాడు ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే కర్కాటక రాశి ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఉగాది వరకు కుజుడు ద్వాదశంలో ఉన్నాడు. అలాగే సింహరాశి ఈ సంవత్సరం అంతా కూడా అంటే ఉగాది వరకు రాహుగ్రహం అష్టమంలో ఉన్నాడు. కన్యారాశి ఈ సంవత్సరం అంతా కూడా రాహుగ్రహం సప్తమం, కేతుగ్రహం జన్మంలో సంచారం చేస్తున్నాడు. అలాగే తులారాశి కేతుగ్రహం ద్వాదశ సంచారం. అలాగే ధనస్సు రాశి ఈ సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమంలో రాహు ఉన్నాడు. అలాగే కుంభరాశి ఈ సంవత్సరం అంతా కూడా కేతువు అష్టమ సంచారం. అలాగే మీనరాశి రాహుగ్రహం జన్మంలో, కేతువు సప్తమంలో సంచారం చేస్తున్నారు. మరి భక్తులారా, నవగ్రహాలలో ఉన్నటువంటి కుజుడు రాహుకేతులకు సుబ్రహ్మణ్య స్వామి వారికి ఏమి సంబంధం అంటే కుజగ్రహానికి సుబ్రహ్మణ్య స్వామి వారే అధిపతి. అలాగే రాహుకేతు గ్రహాలు సర్పస్వరూపాలు, అంటే పాము రూపాలు అన్నమాట. సర్పాలకు అధిపతి ఎవరు? శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారే. కావున భక్తులారా, భక్తులందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామివారి సేవలో పాల్గొని సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. సుబ్రహ్మణ్యంకు హరోం హర, బాలమురుగనుకు హరోం హర.
Subscribe Sri Chakra T V, like and share.